ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి మొన్న మిరపగుడ్డుకు అనేది మందు అనేది పిచికారీ చేసుకున్నామండి. మందు పిచికారీ చేసిన తర్వాత అనేది తోట ఎలా ఉందనేసి మళ్ళీ చూపించాలని చెప్పేసి మనం వీడియో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి వీడియోని అనేది చూడండి. ఈరోజు అనేది మిరప తోటకు అనేది చూడడం అనేది రావడం అనేది జరిగిందండి. కావున ఈ సంవత్సరం అనేది ఏ కాపు కూడా అనేది లేదండి. కావున ఈ సంవత్సరం అనేది మిరప తోట అనేది అంతగా అనేది కాపు లేదండి. కావున మొన్న అనేది మెడిసిన్ అనేది మందు అనేది పిచికారీ చేసామండి. కావున ఎర్ర తెగుళ్ళు అనేది కూడా అనేది <clears throat> చూపించుకోవడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి చూడండి వీడియోని అనేది. ఇదండి, ఇప్పుడు కూడా అనేది తెగులు అనేది పోలేదండి. ఇదండి, స్క్రీన్ మీద అనేది లైవ్లో అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఇంకొకసారి అనేది కూడా మనం మళ్ళీ అనేది <clears throat> medicine అనేది పిచికారీ చేసుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈ తెగులు అనేది అంతగా ఎక్కువగా వస్తుందండి. కావున మనం అనేది ఇప్పుడు అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఇదండి, ఫుల్గా అనేది ఉందండి. ఇదండి, స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుంది. కాకపోతే ఈ తెగులు వచ్చిన తర్వాత మిరపకాయలు అనేది ఏ రూపంలో ఉంటాయి అనేది కూడా మనము ఈరోజు అనేది చూపించుకోవడం అనేది జరుగుతుందండి. ఇదండి, చెట్టు అనేది ఏ రూపంలో అనేది చనిపోయిందండి స్క్రీన్ మీద అనేది చూపిస్తున్నామండి. ఇదండి, చెట్టు అనేది ఎలాగా చనిపోయిందో చూడండి, స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుంది. ఈ చెట్టు అనేది చనిపోయిందండి. ఈ తెగులు వస్తే కంపల్సరీ అనేది మందు అనేది పిచికారీ అనేది చేసుకోవాలండి. మందు అనేది పిచికారీ చేసుకోకపోతే మనకి తోట అనేది చనిపోవడానికి అనేది చాలా అవకాశాలు ఉన్నాయండి. మిరపకాయలు అనేది ఏ రూపంలో అనేది <clears throat> ఉన్నాయనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మిరపకాయలు కూడా చూడండి ఎలా ఓడిపోతున్నాయో స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. కావున ఇంకొక తెగుళ్ళు అనేది కూడా మనం అనేది క్లియర్గా అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఆల్రెడీ <clears throat> దానికోసం అనేసి రెండు మెడిసిన్స్ అనేది పిచికారీ చేసుకోవడం అయ్యిందండి. కావున దాన్ని కూడా అనేది తెగుళ్ళు అనేది కూడా చూపించడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి వీడియోని అనేది స్కిప్ చేయకుండా అనేది చూడండి. ఇదండి, ఇది కూడా అనేది ఇదండి తెగులు, ఇదండి తెగుళ్ళు. దీన్ని ఏమంటారు, గొర్రె అనేసి అంటారండి. గొర్రె షాక్ అనేసి అంటారు. దీనికి కూడా అనేది రెండు సార్లు అనేది పిచికారీ చేయడం అనేది జరిగిందండి. కావున రెండు సార్లు కొట్టిన మొక్కలు అనేది తిరగలేదండి. అంటే ఒక్కొక్కడ అనేది తిరగడం అయిందండి. కానీ కొన్నిటి కాడ అనేది తిరగలేదు. కాకపోతే తోటను అనేది చూపిస్తున్నామండి. ఈ సంవత్సరం అనేది కాయలు కూడా అంతగా లేవండి. ఇదండి, ఇప్పుడు కూడా అనేది పువ్వు అనేది ఉందండి. కావున ఇదండి, స్క్రీన్ మీద అనేది చట్నీ చట్నీ అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఈ సంవత్సరం అనేది చాలా తక్కువగా అనేది, అంటే ఈ సంవత్సరం అంతా ఎప్పుడు కూడా మిరపకాయలు అనేది కాసి ప్రతి సంవత్సరం అయితే కాసేదండి. ఈ సంవత్సరం అనేది మిరప తోట కూడా అనేది కాయడం లేదండి. కావున దీని యొక్క మెడిసిన్ అనేది మళ్ళీ అనేది పిచికారీ చేసుకుంటామండి. పిచికారీ చేసుకున్న తర్వాత ఏమైనా కాస్తాయేమనేసి చూస్తామండి. కావున చూడండి, తెగులు అయితే మాత్రం మామూలుగా లేదండి. స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఇదండి తెగులు అయితే మామూలుగా జంటలు కూడా అనేది విరిగిపోవడం అనేది జరుగుతుందండి. ఈ జంటలు విరిగిపోయిన తర్వాత అనేది మొక్కలు కూడా అనేది చనిపోవడానికి చాలా అవకాశం ఉందండి. కావున దయచేసి మీరు చూడండి, ఇంకొక మొక్కను అనేది కూడా స్క్రీన్ మీద అనేది చూపిస్తున్నాను. చూడండి, జంటలు అనేది ఎలా ఇరిగిపోతున్నాయి అనేది. ఇదండి జంటలు అనేది ఇరిగిపోతున్నాయి అండి. ఇదండి ఈ తెగుళ్ళకి అనేది కంపల్సరీ అనేది మందు అనేది పిచికారీ అనేది చేసుకోవాలండి. మందు అనేది కొట్టుకోవాలంటే ఆల్రెడీ మూడోసారి అనేది కూడా మనం మందు అనేది పిచికారీ అనేది చేసుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే రెండు సార్లు కూడా అనేది కొట్టాం, కానీ మూడోసారి అనేది కూడా మనం పిచికారీ అనేది చేసుకుంటామండి. చూడండి, జంటలు అనేది ఎలా అయిపోతున్నాయి అనేది స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. కావున మనం ఏంటంటే మిరపకాయలు ఏరుకోవాలనేసి ఈరోజు అనేది రావడం అనేది జరిగిందండి. మిరపకాయలు కూడా లేవండి. అందుచేత అనేది మనం పొలాన్ని అనేది స్పష్టంగా అనేది చూడడం అనేది జరుగుతుందండి. మిరప తోటను అనేది స్పష్టంగా అనేది చూడడం అనేది జరుగుతుందండి. కావున ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, జై హింద్.